DTV NEWS కి స్వాగతం. పటాన్చెరు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కాటా శ్రీనివాస్ గౌడ్ పుట్టినరోజు వేడుకలను పటాన్చెరు మండల అధ్యక్షుడు సుధాకర్ గౌడ్, అమీన్పూర్ కౌన్సిలర్ శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో వందలాది మంది కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఇరువురు మాట్లాడారు. భగవంతుని ఆశీర్వాదంతో కాటా శ్రీనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి శ్రీశైలంలో శివయ్య సన్నిధానంలో మహాయాగం చేస్తున్నారు. ఇక్కడ మేమంతా కలిసి మహాయాగంలో పుట్టినరోజు వేడుకలను మరియు రక్తదాన శిబిరం కార్యక్రమం చేపట్టాం. వందలాది మంది కార్యకర్తలు సంతోషంగా రక్తదానం చేశారు. ఇంతటి కార్యక్రమాన్ని ఘన విజయంగా చేసిన పటాన్చెరు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం శ్రీశైలం, జిన్నారం బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీకాంత్, గుమ్మడిదల మండల అధ్యక్షుడు నర్సింగరావు, భుజంగారెడ్డి, యువ నాయకుడు విక్రమ్ గౌడ్, శోభా కృష్ణారెడ్డి మరియు కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు అని తెలిపారు.
ఏం రాకండి. ఓకే, ఇక్కడ చూడండి.
ఒక్క నిమిషం ఆగండి అన్న.
అరే ఇంకా ఉండే కదా అన్న, ఇంకా ఉండే కదా అందరూ అందరూ ఇప్పుడు.
वीडियो क्लिप दिखे दरकार एक एक वीडियो एडिटर కార్లో ఉంది కదా అన్న.
రాజశేఖర్, సామాన్య రాజశేఖర్.
అన్నా, ముఖ్యులందరూ వేదిక పైకి రండి. శశన్న రండి, వేదిక పైకి రండి. ఇది కాగానే పటాన్చెరు పటాన్చెరు అన్న బొల్లారపల్ల కండి ముందు బొల్లారపల్ల చేశారట ఒక రెండు నిమిషాలు. ఏమనుకోవాలి, పటాన్చెరులో ఒక రెండు నిమిషాలు ఆగండి. చేస్తున్నాం వేదిక ముందుకు. ఈ కార్యక్రమాన్ని మనము స్టార్ట్ చేయాలి.
జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కాటా సీనన్న ఇక్కడ లేకున్నా ఒక లేకున్నా ఇంత జనాలు, ఇంత కార్యకర్తలు, ఇంత మంది వచ్చినందుకు చాలా సంతోషం. ఎందుకంటే పటాన్చెరు బీరంగూడ కమాన్ నుంచి పటాన్చెరు దాకా అంతా అన్ని ఓటింగ్లైనా ఏదైనా ఆయన లేకున్నా చాలా వేసిరు అద్భుతంగా. ఎందుకంటే ఆయన చాలా లీడర్. అంటే ఒక లీడర్ ఒక లీడర్ ను సంపాదించుకుంటారు. ఎన్నో వేరే లీడర్లు అందరూ పక్కలో చూస్తారు, కానీ ఈ లీడర్ అట్లా కాదు. చిన్న కార్యకర్తల నుంచి పైకి లేపిన లీడర్. లీడర్ పది మందిని, ఒక లీడర్ వంద మందిని తయారు చేసుకుంటూ తయారు చేసుకుని సామ్రాజ్యం చేద్దామంటే ఆయన చిన్న మిస్టేక్ వల్ల మూడు వేల ఐదు వందల ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మన పటాన్చెరు కాంగ్రెస్ రూలింగ్లు ఉన్నప్పుడు మనం ఓడిపోవడం చాలా అది ఆ బాధాకరము. ఎందుకంటే చాలా అభివృద్ధి పదంలో పడుతుండే రేవంత్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు మన దామోదర్ అన్న ఆశీస్సులున్న మనము చిన్న మన జనాలు చేసిరు, కానీ ఎక్కడనో మిస్టేక్ జరిగి మనకు ఓడిపోవడం జరిగింది. ఈ అమీన్పూర్ మున్సిపాల్ తరఫున మరొక్కసారి శ్రీనివాస్ సీనన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు జన్మది జన్మదిన కార్యక్రమాలు జరుపుకుంటున్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారి అభిమానులకు, ఏదై ఏదైతే శ్రీశైలంలో నిజంగా మహాయాగం చేస్తున్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారు శ్రీశైలంలో ఉన్నారు, అదే మహాయాగం ఈరోజు కార్యకర్తలు ఇక్కడ పటాన్చెరు నియోజకవర్గంలో ఆయన పుట్టినరోజు సంబరాలు జరుపుకుంటున్నారు. ఏదైతే ఈరోజు వందల మంది రక్తదానం చేస్తున్నటువంటి రక్తదానం ఏదైతే హాస్పిటల్లో నిజంగా రక్తం లేకుండా మరణిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా నిజంగా కాటా శ్రీనివాస్ గౌడ్ గారు వాళ్ళందరికీ ఒక ఆదర్శప్రాయుడుగా అవుతాడు. ఇంతమంది రక్తంతో ఎంతో మంది ప్రాణాలు కాపాడాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ప్రాణాలకు నిజంగా కాటా శ్రీనివాస్ గౌడ్ గారి పేరు ఆదర్శంగా నిలవాలని ఈ రోజు వందల మంది వందల మంది కార్యకర్తలు సొంత నిధులతోని, మీరు అనుకుంటున్న కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఒక రూపాయి లక్షల లక్షల రూపాయలు ఇచ్చిండని, ఒక్క రూపాయి ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ స్వచ్ఛందంగా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇంతటి అద్భుతమైన కార్యక్రమం, ఆయన పుట్టినరోజు కార్యక్రమాలని ఇంత అద్భుత ఇంత అద్భుతంగా జరుపుకున్నటువంటి కార్యకర్తలందరూ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇదే అభిమానం గెలిస్తే నిజంగా నాయకుల వెంబడి అభిమానం ఉంటది, ఓడినా సరే ఇన్ని వేల మంది కార్యకర్తలు అభిమానంగా నిలుస్తున్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ గారి అభిమానాన్ని కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.
తెచ్చుకున్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు ఇన్ఛార్జ్ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి శ్రీనివాస్ అన్న శ్రీనివాస్ గౌడ్ అన్న గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే అతని ఒక మంచి స్వభావం ఉంది ఆయన దగ్గర. ఎవరు వచ్చినా అన్న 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 అని పిలవడము, దగ్గర కూర్చోబెట్టుకొని మాట్లాడము, అతను ఆ ఒక్క గుణం వల్లనే ఇంతమంది ఈ రోజు మా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి నాయకులందరికీ నా దగ్గర అయ్యారు ఆయన. కాబట్టి అతనికి ఇంకా మంచి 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 రోజులు రావాలని చెప్పి కోరుకుంటూ.